నమస్కారం, NSTV న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తాడేపల్లి కొంపలో కూర్చున్న ముఖ్యమంత్రి జగన్ కు రైతుల కష్టాలు కనబడడం లేదని మాజీ మంత్రి దేవినేని ఉమా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముప్పిడి వెంకటేశ్వరరెడ్డి, కేవీవి సత్యనారాయణ, జనాలపాటి వేణుగోపాల్ రెడ్డి, బొమ్మిన కోటేశ్వరరావు, కుప్పిరెడ్డి అశోక్ రెడ్డి, బెల్లంకొండ రాజా, చాట్ల చంద, గుండ్రు వెంకటేశ్వరరావు ఇతర నాయకులు పాల్గొన్నారు.
కేజీ ఎక్సెస్
సంచి కింద కేజీ అండి.
అది ఎంత కేజీ?
కేజీ
ఆరు వందలు ఐదు వందలు.
అమ్మ
మా డెబ్బై ఐదు కేజీల బస్తాలు అయితే కేజీ,
అయ్యో అయ్యో సంచి
లేదు
డెబ్బై ఐదు కేజీల బస్తాలు అర కేజీ అండి.
సంచి కింద కేజీ, అర కేజీ,
కేజీన్నర సార్,
మొత్తం తారం ఒక కేజీన్నర.
ఇది ఆరు వందలే ఉంటుందండి, అర కేజీ ఉంటుంది సంచి.
చెప్పండి, అర్థమేంటి
అది నలభై
డెబ్బై
చెప్పండి సామాన్యుడి
కేజీలు బస్తాయి సార్.
డెబ్బై ఐదు కేజీల బస్తా అయితే అర్థమైందండి, వాళ్ళందరూ తెలుసు.
సామాన్యుడికి అర్థమేంటి చెప్పండి. రైతు కష్టాన్ని
డెబ్బై ఐదు కేజీలు అయితే కేజీ వేసేవాళ్ళు.
ప్రజలే తెలియాలి.
అది కూడా కేజీ వంటలేదని చెప్పి మేము డిమాండ్ చేసి సంచి వేసాం. సంచి కింద సంచి డెబ్బై ఐదు కేజీలు వేసి సంచి వేసి కాటా వేయించాం. ఆ పరిస్థితి పోయింది. నలభై ఐదు కేజీలకి కాటా అంటే కేజీన్నర అంటే ఇంకేముంది? ఈ ఒక నలభై కేజీలకి కాటా అంటే బస్తా మూడు కేజీలు పోతుంది కదా. ఎనభై కేజీలు ఐదు కేజీలకి ఎక్సెస్, మొత్తం ఎనభై కేజీలకి మూడు కేజీలు ధాన్యం పోతుంది.
బొట్టు వరకు కూడా మరి ఏపించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది. ఈ రోజు రైతు కన్నీరు, రైతు యొక్క ఆత్మహత్యకి తీసుకొచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉంది. దయించి రైతులు కూడా అర్థం చేసుకుని ఈ ప్రభుత్వాన్ని పంపించే విధంగా మనం అందరం కూడా కార్యోన్ముఖమై వాళ్ళని పంపించే విధంగా యాక్షన్ తీసుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
ఇదే రైతు చింతలపూడి గోదావరి నీళ్లు తెస్తే ఎకరానికి నలభై బస్తాల పైన అవుతాయి.
ఇంకో లాస్ట్ ఉందండి,
ఇదే రైతు ఆ దమ్ము ధైర్యం, ఆ దమ్ము ఆ నేలలో ఉంది. ఆ నేలకి గోదావరి తల్లి ఒండ్రు మట్టి కలిస్తే ఈ ఇరవై బస్తాలు నలభై యాభై బస్తాలు అవుతాయి. ఆ మంచి రోజులు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాగానే అది చేసి చూపిస్తాడు ఆయన. ఆ రైతుకు ధైర్యం చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆ రైతుకి ఆత్మస్థైర్యం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను. చెప్పు వేణు, చెప్పు చెప్పు చెప్పు.
ఇంకో లాస్ట్ ఉందండి. ఇప్పుడు ఎంత వేస్తున్నారు బాబు కాటా?
ఇరవై బస్తాలు వేసింది సార్.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసావు?
ఎకరం సార్.
ఎకరం వేసావు. పెట్టుబడి ఎంత పెట్టావు?
చేయలేము.
ఎకరం ముప్పై వేలు అయింది. ఎకరానికి ముప్పై వేలు అయింది. ఇరవై బస్తాలు అయింది. ఎంత అమ్ముతున్నావు?
పది పదిహేను వందలు, పద్నాలుగు వందలు సార్.
పద్నాలుగు వందలు. అంటే పదహారు వందల యాభై రూపాయలు రావాల్సిన. ఇక్కడే చూడండి, తాడిగూడెం గ్రామం, రైతు పేరు బాబురావు,
బాబురావు తాడి బాబురావు.
తాడి బాబురావు గారు, తాడిగూడెం. ఎకరం వేసుకున్నాడు పాపం. ఖర్చు దగ్గర దగ్గర ముప్పై వేలు.
ముప్పై వేలు
నాగార్జున సాగర్ నీళ్లు రాలా.
నాలుగు
నీళ్లు రావడానికి కరెంటు, పైపులు, మోటార్లు, ట్యూబులకి ఎంత ఖర్చు పెట్టావు
ప- పదివేలు పెట్టారు సార్.
చూడండి. అయ్యా ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు, నాగార్జున సాగర్ నీళ్లు ఇవ్వలేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు
కరెంటు కూడా ఇవ్వాలి.
కరెంట్ వచ్చింది సార్.
సాగర్ నీళ్ళు వచ్చాయా? సాగర్ నీళ్ళు వచ్చినాయా తెలుగుదేశం ప్రభుత్వంలో?
ఇప్పుడు ఎందుకు వచ్చినాయి
వచ్చింది ఇప్పుడు రాలేదు.
అప్పుడు మన
ఇప్పుడు
కదా, అప్పుడు
ప్రభుత్వం హయాంలో నీళ్ళు వచ్చినాయి, కరెంట్ ఇచ్చారు
అంతే
ఇరవై గంటలు
ఇరవై గంటలు, ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు కరెంట్ ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు.
ఇచ్చారు.
అప్పుడు ఎటు పండింది, ఇప్పుడు ఎటు పండింది? అప్పుడు ఎంత పండింది?
అప్పుడు ఎన్ని బస్తాలు పండించావు?
ఇప్పుడు ముప్పై బస్తాలు అయింది సార్.
అయ్యా ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఇదే రైతు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సాగర్ నీళ్లు, కరెంటు ఇవన్నీ పెట్టుకొని ముప్పై బస్తాలు తగ్గకుండా పండించుకునేవాడు, ఖర్చు లేదు.
ఖర్చు లేదు,
మళ్ళీ వాళ్ళ మంచి నీళ్లు తెచ్చుకోవడానికి పదివేలు ఖర్చు పెట్టాడు.
అదే.
తర్వాత ఇరవై బస్తాలే అయినాయి. ఈ ఇరవై బస్తాలన్నా పదహారు వందల యాభై వస్తే బయటపడేవాడు. మళ్ళీ పదహారు వందల యాభైలో రెండు వందల యాభై కట్ చేసి పద్నాలుగు వందలు ఇస్తున్నారు. అదంటే ఈ క్రాపు, కాగితాలు, గాడిద గుడ్డు ఇవి మా దగ్గర కొనుక్కెళ్ళిన దళారి కాగితాలు తహసీల్దార్ ఆఫీసులో పుట్టించుకొని రైతు భరోసా కేంద్రాల్లో ఈ క్రాప్ చూపించి పదహారు వందల యాభై తీసుకుంటాడు. ఇక్కడ ఈ రైతుకు వచ్చింది పద్నాలుగు వందలు, అంటే బస్తాకి రెండు వందల యాభై పోతున్నాయి. రెండు వందల యాభై ఇంటూ ఇరవై అంటే ఐదు వేల రూపాయలు అంతే కదా.
ఏమన్నా ఐదు వేలు పోయినట్టు
ఐదు వేల రూపాయలు ఈ రైతు కష్టాన్ని దళారు పాలు చేసింది ఈ అధికార యంత్రాంగం, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి, మంత్రి. మంత్రి ఉండి ఏం ఉపయోగం, ఎమ్మెల్యే ఉండి ఏం ఉపయోగం? దళారులో కూర్చొని తడిసింది కొనండి, రంగు మారింది కొనండి, అంతా కాగితాలు నోటి మాటలే. ఇక్కడ దళారులు వచ్చి నీకు పద్నాలుగు వందలు కొట్టుకెళ్తుంటే ఎవడయ్యా ఎవడయ్యా కాపాడేది?
ఒక్క మనిషిని కొనండి.
ముఖ్యమంత్రి మీ కళ్ళు తెరిపించడానికే ఇవాళ ఈ తాడిగుడి గ్రామంలో రైతు కష్టం, రైతు బాధ మీకు తెలియజేస్తున్నాను. పెట్టుబడి ముప్పై వేలకి వెళ్ళింది, వచ్చిందేమో పది బస్తాలు పోయినాయి. నానా బాధలు పడి నీళ్లు తెచ్చుకొని పదివేలు ఖర్చు పెట్టాడు. ఆ వచ్చిన పెట్టుబడి ముప్పై వేలు పెట్టాడు. ఇవాళ దగ్గర దగ్గర పద్నాలుగు వందల రూపాయలు ఆ పెట్టిన ఖర్చు పెట్టి పెట్టిన డబ్బులు కూడా రావట్లేదు. రెక్కల కష్టమేమో దళారులకు అప్పు చెప్పావు, నీ నీళ్లు తేన అసమర్థత ఏమో పదివేలు ఖర్చు పెట్టించావు. ఖర్చు పదివేలు పెరిగింది, సాగర్ నీళ్ళు ఇవ్వలేదు, సరిపోయిన కరెంట్ ఇవ్వలేదు, నీళ్ల కోసం పదివేలు ఖర్చు పెట్టాడు.
దిగుబడి తగ్గి.
పండాల్సింది దిగుబడి పది బస్తాలు తగ్గినాయి. ఇది నీ ప్రభుత్వ పనితీరు, రైతు ప్రభుత్వం. నాగేశ్వర రెడ్డి ఏం చెప్పాడు చెప్పు.
రైతు ప్రభుత్వం
రైతు శ్రామిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
దాదాపుగా యాభై ఐదు నెలల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు మనది రైతు ప్రభుత్వం, రైతులకు మేలు చేసేదని చెప్పి.
ఇతను
మద్దతు ధర పదహారు వందల యాభై ఉంటే పద్నాలుగు వందలు కొనుగోలు చేపిస్తున్నారంటే రైతు ప్రభుత్వమా, ఇది దగాకోరు ప్రభుత్వమా? ఇది రైతుల పట్ల చూపించే ప్రేమ అర్థమవుతా ఉంది. ఈరోజు మేము గడిచినటువంటి నెల రోజులుగా డిమాండ్ చేస్తూనే ఉన్నాం, రైతులను ఆదుకోవాలని చెప్పాం, ఎన్నోసార్లు అడిగాం. ఈరోజు కూడా రైతుల్ని మీరు ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఇకనైనా కళ్ళు తెరిచి పద్నాలుగు వందలకు అమ్ముతున్నామని చెప్పి రైతు బాబురావు చెప్తున్నాడు. దారుణమైనటువంటి పరిస్థితి. పదహారు యాభై రావాలి, పద్నాలుగు వందలకు అమ్ముతున్నాడంట. రెండు వందల యాభై రూపాయలు బస్తాకు పోతున్నాయి. ఇట్లాంటి దాంట్లో మరి ఇది ఎట్లా రైతు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచించు.
మాట్లాడు.